Hi everyone, welcome to Tanvith Creations. So మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను మీతో ఈరోజు ఒక రెండు టెంపుల్స్ గురించి షేర్ చేస్తున్నాను అనమాట. బెంగళూరులో లైక్ వన్ డే ట్రిప్ వెళ్ళాలన్నా, అండ్ ఇంకొక టెంపుల్ చాలా చాలా గొప్పతనం ఉన్న టెంపుల్ గురించి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను.
మమ్మీ లేదు.
అండ్ ఫస్ట్ మేము వచ్చేసి బెంగళూరులో బ్రేక్ఫాస్ట్ చేసుకొని forty kilometres forty five kilometres around ఉంటుంది అనమాట. సో మేము ఇంట్లోనే బయలుదేరేసి వెళ్ ఇంట్లో ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేయించుకొని బయలుదేరినాము. అక్కడికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ టెన్ థర్టీ లెవెన్ అలా అయిందనమాట.
మమ్మీ ఆడ గుడిది.
అండ్ సో అక్కడికి వెళ్ళేసరికి కొద్దిసేపు అన్ అండ్ మనకి పూజా సామాగ్రి అన్నీ అక్కడే దొరుకుతాయి. సో మేము అక్కడే తీసుకొనేసి టెంపుల్లోకి వెళ్ళాం. సో ఒక మన్ ఒక చిన్న ఏమన్ చిన్న I mean మేము అనుభవించింది ఏమంటే లోపలికి కవర్ ప్లాస్టిక్ కవర్స్ అలో చేయరనమాట. సో బయటనే మనకు బుట్టలు ఇస్తారు, బుట్టలు తీసుకొని వెళ్ళండి. మేమేం చేసినామంటే మరీ రిటర్న్ వచ్చి ఇక్కడ ఇవ్వాలి కదా అని చెప్పి కవర్లో తీసుకున్నాం. కానీ అక్కడికి వెళ్తూనే ఆయన ఒక ఆయన ఒక ఒక వాళ్ళు ఉంటారనమాట. సో మనకు టెంపుల్లో జస్ట్ ఎంటర్ అయిన వెంటనే వాళ్ళు చేతిలో పట్టుకోవాలి అని చెప్పారు మనకి. సో మేము అలా కొద్దిగా అంటే ఎక్కువ ఉంటాయి కదా టెంకాయలు, పూలు, పులహారం తీసుకున్నాం స్వామివారికి. సో ఇవన్నీ ఉన్నప్పుడు మనకు కొద్దిగా
మమ్మీ నేను
సో అలా తీసుకొనేసి దర్శనం చేసుకొని నెక్స్ట్ అక్కడే అన్నదానం ఉన్నింది. సో అన్నదానం చేస్తుంటే అక్కడ వాళ్ళు చెప్పారనమాట. సో అన్నం ప్రసాదం కదా, మేము వెళ్ళి అక్కడే భోంచేసుకొనేసి అప్పటికే ఆల్మోస్ట్ లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా సరే భోంచేసుకొని ఇంకా మా కజిన్ ఇంకొక టెంపుల్కి వెళ్ళి మా కజిన్ వాళ్ళ ఇంటికి వెళ్దాం అన్నది ప్లాన్ అనమాట. సో అలా అక్కడికి వెళ్తే మంచిగా వాళ్ళు కడుపు నిండు లైక్ ప్లేట్స్ మనమే వాష్ చేసుకోవాలి, అక్కడ పెట్టింటారు. సో అండ్ వాష్ చేసి మనం తిన్న తర్వాత కూడా వాష్ చేయాలి. సో మా వాడు మాత్రం అక్కడ ఫుడ్ తినడు, <laughs> అన్నం రసం అలాంటివి తినడు. అండ్ టెంపుల్లో వాళ్ళు మనకి లడ్డు అలాంటివి ఏం దొరకవు అనమాట.
మమ్మీ అది
సో టెంపుల్ బయట కూడా టెంపుల్ బయట కూడా దొరుకుతాయి కదా, సో బయట దొరుకుతాయి.
మమ్మీ దట్ట
అక్కడ నేను లడ్డు తీసుకున్నాను అనమాట. సో అలా తీసుకొని వచ్చాము. ఇక్కడ టెంపుల్ సిగ్నిఫికెన్స్ ఏమంటే లైక్ మనం తిరుపతి ఎవ్రీ టైం వెళ్ళలేము. అండ్ వెళ్ళ ఒకవేళ మొక్కుకొని వస్తామని చెప్పి మనం వెళ్ళలేని టైంలో మనం చిక్క తిరుపతి దర్శించినా కూడా మనకు అటువంటి you know అనుభూతే కలుగుతుంది. అండ్ ప్రతిసా మనం ఇక్కడికి వెళ్తే మనకి తిరుమల బేసిక్గా చి పెద్ద తిరుమల మన తిరుమలలో ఎలా ఉంటాడో దేవుడు ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి అలానే దర్శనం ఇస్తారనమాట. సో మనం లైక్ సాటర్డేస్ సండేస్ అలా ప్లాన్ చేసుకుంటే సాటర్డేస్ అయితే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. సో అందుకే మేము సండే వెళ్ళాము. కానీ మీరు ఒకవేళ దేవుడి దగ్గర అలంకరణ లేదా ఇంకేమైనా అభిషేకాలు అలాంటి టైంలో అయితే సాటర్డేస్ వెళ్తే చూడముచ్చటగా ఉంటుంది అన్ అనమాట టెంపుల్, లైక్ శ్రావణ మాసాలు అలాంటి టైంలో. ఓకే, సో అది చిక్క తిరుపతి. ఈ టెంపుల్ గురించి మాట్లాడదాం. సో నేను నా లైఫ్లో ఫస్ట్ టైం వరాహస్వామి అవతారాన్ని చూడడం అనమాట ఈ టెంపుల్లో. ఓకే, చాలామంది చిక్క తిరుపతి వెళ్తారు కానీ ఈ టెంపుల్ ఉంది అని చాలా వరకు మనకు తెలియదు అనమాట. సో నేను కూడా ఇన్స్టాలో ఒక్కసారి స్క్రోల్ చేస్తుంటే ఈ టెంపుల్ గురించి తెలుసుకుందాము అని చెప్పి బేసిక్గా చిక్క తిరుపతి గురించి అక్కడ ఒక వీడియో చూశాను అనమాట. ఈ టెంపుల్ గురించి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం అండ్ అండ్ వరాహస్వామి అవతారంలో మనకు దేవుడు చాలా తక్కువ కనిపిస్తాడు కదా. సో సరే వెళ్దాము, just five five kilometres and road ప్రశాంతంగా ఉంది, బాగుంది రోడ్డు. సో మేము అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయినాం అనమాట చిక్క తిరుపతిలో దర్శనం చేసుకుని. ఓకే, సో ఈ టెంపుల్ గొప్పతనం ఏమి అంటే నేను చెప్తాను నెక్స్ట్ వీడియోస్లో. ఇక్కడ ఫస్ట్ మనం వెళ్తూనే మెయిన్ టెంపుల్లో వెంకటేశ్వర స్వామి ఉంటారనమాట. అండ్ ఈ టెంపుల్లో నాకు మెయిన్ నచ్చినది ఏమంటే ఎక్కడ చూసినా ముగ్గులు. మామూలుగా వేరే టెంపుల్స్లో కూడా చూస్తాం కానీ
మమ్మీ నాకు అది.
ఓకే మనకి మామూలుగా ఎక్కడన్నా ఉంటాయి కానీ ఈ టెంపుల్లో ఈచ్ అండ్ ఎవ్రీ స్టెప్ దగ్గర లేదా పెద్ద పెద్ద రంగోలీ వేశారనమాట, చాలా పెయింటింగ్తో. అంటే మంచిగా అనిపించింది నాకు. అండ్ ఈ టెంపుల్ గురించి మాట్లాడుకుంటే మనం ఫస్ట్ వెళ్తూనే నరసింహస్వామి వెంకటేశ్వర స్వామి ఉంటారు. అక్కడ మనం దర్శించుకొనేసి చూసారు కదా. సో ఇదంతా టెంపుల్ ఆవరణం అనమాట. చాలా పెద్దగా ఉంది. అండ్ ఈవెన్ పిల్లల్ని తీసుకెళ్ళినా అక్కడ కాసేపు కూర్చోబెట్టుకొని మనం తినిపించాలనుకున్నా లేదా కొద్దిసేపు రిలాక్స్ అవ్వాలన్నా చాలా మంచి ప్లేస్ అనమాట. ఈవెన్ చిక్క తిరుపతిలో కూడా మనం కూర్చోవచ్చు, అలానేం కాదు కానీ. అండ్ ఈ టెంపుల్లో ఎంత ప్రశాంతంగా ఉందంటే చాలా బాగుండింది. సో ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ దర్శించుకొని మనం బయటికి వస్తే ఇలా వెళ్తే అక్కడ ఉంది కదా ఎంట్రన్స్, అక్కడ వరాహస్వామి టెం వరాహస్వామి వారి గుడి ఉందన్నమాట ఆ లోపల. సో అక్కడ వెళ్ళి నేను ఫస్ట్ టైము వరాహస్వామిని అంటే ఆ అవతారంలో నరసింహస్వామిని చూడడం అనేది ఫస్ట్ టైం అనమాట. ఇక్కడ గొప్పతనం ఏమి అంటే మనకి ఏమన్నా భూవరాహస్వామి అంటారనమాట ఇక్కడ దేవుని. అంటే మనకి ఏమన్నా భూమి భూమి విషయంలో ఏదన్నా గలాటలు ఉన్నా మన ల్యాండ్ మీద, లేదా మనకేమన్నా భూమి కొనాలనుకున్నా, లేదా మనకేమన్నా తగాదాలు, లేదా మనం కొనాలనుకుంటున్నా కొనలేకపోతున్నా, సో I mean మనం భూమి మీద ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఈ టెంపుల్ని దర్శించుకుంటే వాళ్ళకన్నీ చిక్కులు తొ తొలగిపోతాయి అని చెప్పి ఇక్కడ జనాలు నమ్ముతారనమాట. అందుకే ఇక్కడ భూలక్ష్మీదేవి లక్ష్మీదేవితో దేవుడు ఉంటారు, అవతరించినారనమాట. సో మన ఇక్కడ భూ అందుకే ఈ టెంపుల్ని భూవరాహస్వామి టెంపుల్ అని అంటారనమాట. మీరు ఒకవేళ ఈ టెంపుల్కి వెళ్ళాలనుకుంటే జస్ట్ మ్యాప్స్లో చిక్క తిరుపతి నుంచి భూవరాహస్వామి టెంపుల్ అని మ్యాప్స్లో వేసుకుంటే మనకు చూపిస్తుంది. జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ చాలా పెద్దగా ఉంటుంది. ఎన్ని కార్స్ అయినా పార్కింగ్ చేసుకోవచ్చు. దీ ఈ టెంపుల్కి ముందరే మనకి చిన్న వినాయకుడు వినాయక టెంపుల్ ఉంది. అండ్ నవగ్రహాలు చిన్నది బయట పెట్టినారనమాట. సో ఇవన్నీ మనం దర్శించుకొని హ్యాపీగా కొద్దిసేపు ఉండి పిల్లలతో మంచిగా స్పెండ్ చేస్తే పిల్లలకి కూడా మంచిగా you know దేవుని మీద భక్తి అండ్ మనం సనాతన ధర్మం ఇవన్నీ ఫాలో అవుతాం కాబట్టి పిల్లలకి కూడా దేవుడి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే మంచిదని నా ఫీలింగ్ అనమాట. సో నేను అందుకే మీతో ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీకు వీడియో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మీ ఇంకెవరన్నా ఇలా ప్లాన్ చేసుకుంటుంటే టెంపుల్స్ విజిట్ చేయాలా బెంగళూరు చుట్టుపక్కల అనుకుంటే వాళ్ళతో ఈ వీడియోని షేర్ చేయండి. Okay, thank you thank you so much for watching our videos. And మీకేమన్నా ఈ టెంపుల్ గురించి లేదా ఈ ప్లేస్ని ఎలా విజిట్ చేయాలా ఏమి అన్న డౌట్స్ ఉంటే కమెంట్స్లో మెన్షన్ చేయండి. అండ్ ఈ టెంపుల్ చుట్టుపక్కనే I mean మీరు ఒకవేళ అర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయి ఈ టెంపుల్స్ అన్ని మార్నింగ్ లోపల విజిట్ చేసుకుంటే అవని ఆంజనేయ స్వామి టెంపుల్ అండ్ కోటిలింగాలు ఇవన్నీ ఇక్కడికి దగ్గరలోనే ఉంటాయన్నమాట. సో మనం ఫుల్ డే ప్లాన్ చేసుకోవాలంటే ఈ ప్లేసెస్ అన్నీ కూడా మనము వన్ డేలో చూసుకొని రావచ్చు. కానీ మేము అవన్నీ ప్లాన్ చేయలేదు, జస్ట్ చిక్క తిరుపతి ఇక్కడ వెళ్దాము అని అనుకున్నాము. సో ఇక్కడికి వచ్చినాము, ఇక్కడ ద దేవుణ్ణి దర్శించేసుకొనేసి ఇలా మా కజిన్ ఇంటికి వెళ్ళేసి అక్కడ కొద్దిసేపు ఉండి అలా మా వీకెండ్ కంప్లీట్ చేసామన్నమాట. సో నేను మీతో కొన్ని టెంపుల్లో నేను తీసుకున్న మంచి వీడియోస్ ఇక్కడ పెడుతున్నాను అనమాట. లైక్ ఫుల్ మేఘాలు, దేవుడు, ఈ గోపురాలు ఇవన్నీ మంచిగా అనిపించింది. అండ్ మర్చిపోయినా ఇక్కడ ఈవెన్ మనకి నాగులు కూడా నాగులు కట్ట అంటారు కదా, సో అది కూడా ఉందన్నమాట. సో ఇక్కడ మనం దర్శించుకొనేసి దేవుణ్ణి ఏం కోరాలో, మీకు ఏమైనా ఇష్యూ you know భూ భూమి గురించి ఏమైనా ఇష్యూస్ ఉంటే ప్రే చేసేయండి, చూసేయండి, చూద్దాం ఏమన్నా మనకి హెల్ప్ అవుతుందేమో. Thank you so much for watching. Bye. I'll see you next video.